T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ముందుగా మనకి ఈ వారంలో ఎక్కడ ఎక్కడ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి మిథునములో గురుగ్రహం ఉంది. ఆ శుక్రుడు బుధుడు వక్రించి వాళ్ళిద్దరూ కర్కాటకంలో ఉన్నారు. రవికేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత రాహువు మనకి బ్రహ్మాండంగా కుంభరాశిలో ఉన్నాడు. శని మనకి మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి కుజుడు కన్యారాశిలో ఉన్నాడు. ఈ వారం ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులు పన్నెండు రాశులపైన ఒక్కొక్క రాశికి విడివిడిగా ఎలా రాశి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారందరూ కూడా మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు. అయితే అంత కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఏలినాటి శని జరుగుతుంది. ఎప్పుడు చూసినా పాపం ఇస్త్రీ బట్టలు వేసుకుంటూ జేబుల్లో నేను తీస్తే ఐదు వందల నోట్లు అలా ఉండేవి దర్జాగా. మరి అలాంటిది ఇప్పుడు డబ్బులు రావట్లేదనో లేకపోతే జేబులో తీస్తే పది రూపాయలే ఉంటున్నాయనో బాధపడితే అట్లా బాధపడకూడదు. పరిస్థితులు మారతాయి. కాబట్టి అప్పులు ఎక్కువైపోయినాయి అని బాధపడితే ఎట్లా తీరతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇప్పుడు మనకి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అనుమానం బాగా పెరిగిపోతుంది. ఒకప్పుడు బ్రహ్మాండంగా నేను బ్రతికాను, ఈ ఇల్లు వల్ల ఇలా అయిపోయానా, లేకపోతే ఈ యొక్క వీధిలోకి రావడం వల్ల నేను ఎలా అయిపోయానా అనేటటువంటి కొత్త కొత్త అనుమానాలు వస్తూ ఉంటాయి. అవేం పెట్టుకోకండి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు ఈ వారం గత వారంతో పోల్చుకుంటే. అలాగే బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే కొత్త కొత్త వాళ్ళు మీకు పరిచయం అవుతూ ఉంటారు. కొత్త చీటీలు మీరు వేయడము, డబ్బులు ఆదా చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అప్పుల పాలు అయిపోయాం కాబట్టి ఇంకా మాకు లైఫ్ లేదేమో అని అనుకోకూడదు. అలాగే కొత్త కొత్త వస్తువులు మీరు ఇళ్లల్లో కొంటారు. మీ బిడ్డలు, మీ మనవాళ్ళు వీళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల వల్ల కాస్త చికాకు చికాకుగా ఉంటారు, హెల్త్ బాగుండలేదేమో అని. అలాగే ఈ కుంభరాశి వారి ఆధ్యాత్మిక సాధన బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఏలినాటి శని సమయంలో ఆధ్యాత్మిక సాధన చాలా ఎక్కువగా చేస్తారు.
కాబట్టి ఈ రాశివారు కొన్ని కొన్ని రహస్యాలను లా జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ఈ సృష్టిలో ఉన్నటువంటి రహస్యాల్ని ఏం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అవి పర్వాలేదు, మనుషుల్లో ఉన్న రహస్యాల్ని కెలకాలంటే అది మీ తరమా, ప్ర ప్రపంచంలో ఉన్న రహస్యాలు తెలుసుకోవచ్చు. కానీ కాబట్టి వ్యాపారాలు అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు బాగుంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కదా, అందువలన శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారం అనేటటువంటిది, రిలీఫ్ అనేటటువంటిది మీకు కలుగుతుంది. ఆ శుభమస్తు.